Right, ఇక మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతిలో జరిగినటువంటి కల్తీ నెయ్యి ఘటన, tirumala ప్రసాదంలో కల్తీ నెయ్యి ఘటనకు సంబంధించి సిట్ విచారణ దాదాపుగా ముగింపు దశకైతే చేరుకుంది. విచారణలో కీలక ఆధారాలు సేకరించినటువంటి సిట్ బృందం కల్తీ నెయ్యికి కారకులైన మరికొంతమంది నిందితుల పేర్లను కూడా వెల్లడించింది. సిట్ చేతిలో పలువురు వైసీపీ నేతలు, అదేవిధంగా టీడీపీ అధికారుల పేర్లు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. నలుగురు నిందితులను కస్టడీలోకి తీసుకుని ఐదు రోజులు పూర్తి కావడంతో సాయంత్రం నిందితులను కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రైట్, కల్తీ నెయ్యి ఘటనలో సిట్ విచారణ ఇవాళతో ముగియబోతోంది. సో సిట్ ఏం విషయాలు చెప్పబోతోంది? ఇప్పటికే ఐదుగురిని విచారించారు కాబట్టి ఏ ఏ విషయాలు బయట పెట్టారు, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉంటారు అనేది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Varma. కల్తీ నెయ్యి ఘటన అనేది జరిగింది ఏపీలో అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి అంశం. ఈ రోజు సిట్ చాలా విషయాలు వెల్లడించబోతున్నట్టు తెలుస్తుంది. దీంట్లో కొంతమంది టీటీడీ సంబంధించిన అధికారులు కావచ్చు, అటు వైసీపీ నేతల ప్రమేయం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. సిట్కి సంబంధించి ఏదైతే తిరుపతి కోర్టు ఇచ్చిన గడువు ఐదవ రోజు ఐదు రోజుల విచారణకు సంబంధించి ఈ రోజు ఆఖరి రోజు విచారణ సిట్టు బృందం నిందితుల్ని చేయనుంది. ఏఆర్ డైరీకి సంబంధించిన ఇద్దరు నిందితులతో పాటు బోలేబాబా డైరీకి సంబంధించిన ఇద్దరు డైరెక్టర్లు, మొత్తం ఈ నలుగురు డైరెక్టర్లను కూడా ఈ రోజు ఆఖరి రోజు సిట్టు విచారించనుంది. ఈ ఐదు రోజుల విచారణలో భాగంగా ప్రధానంగా నెయ్యి కల్తీకి వెనుక కారకులు ఎవరన్న దానిపైన ప్రధానంగా సిట్టు ఫోకస్ పెట్టినట్లుగా సమాచారం. ఏఆర్ డైరీకి టీటీడీ టెండర్ ఇచ్చినప్పటికీ కూడా బోలేబాబా డైరీ డైరెక్టర్ల ప్రోద్బలంతో వైష్ణవి డైరీ నుంచి ఈ ఏఆర్ డైరీకి నెయ్యి సరఫరా చేశారని, నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చిందని ప్రశ్నిస్తోంది. అలాగే దీని వెనకాల ఇంకెవరు ఎవరైనా ప్రమేయం ఉందో, అప్పట్లో టీటీడీ అధికారులతో ఏమన్నా కుమ్మక్కయ్యారా, లేకపోతే అప్పట్లో ఏమన్నా బోర్డు సభ్యులు మీకు సహకరించారా, ఇంత పెద్ద మొత్తంలో మీకు సామర్థ్యం లేనప్పటికీ కూడా మీకు టెండర్ ఎలా దక్కింది అని ప్రశ్నలే ఎక్కువగా అధికారులు అయితే నిందితులను అడిగినట్లుగా తెలుస్తుంది. అయితే ఏ ప్రశ్న అడిగినా కూడా నలుగురు నిందితులు కూడా తమకేమి తెలియదు అన్నట్లుగానే వాళ్ళు సమాధానాలు చెప్తున్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. ఐదు రోజులుగా దీనికి సంబంధించి పూర్తిగా నెయ్యి టెండర్లకు సంబంధించి అవకతవకల పని ఏ విధంగా పార్టిసిపేట్ చేశారు, దీని వెనుకల ఎవరున్నారనే కోణంలోనే పూర్తిగా విచారణ జరిగినట్లుగా సమాచారం. అయితే ఈ విచారణలో కొన్ని కీలక విషయాలు కూడా సిట్టు బృందం రాబట్టినట్టుగా కూడా తెలుస్తోంది. ముఖ్యంగా అప్పట్లో ఏదైతే టీటీడీ మార్కెటింగ్ విభాగానికి సంబంధించి అలాగే టీటీడీ కొనుగోలుకు సంబంధించి అధికారులు ఎవరెవరు దీంట్లో వీళ్లతో కుమ్మక్కయ్యారు అనే ప్రధాన కోణంలోనే విచారిస్తున్నారు. అలాగే అప్పట్లో టీటీడీ సభ్యులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా సహకరించారా? ముఖ్యంగా తమిళనాడుకి సంబంధించిన టీటీడీ బోర్డు మెంబర్లు అప్పుడు ఇద్దరు పనిచేస్తున్నారు. అందులో ఒక ఒక వ్యక్తి పైన ప్రధానంగా ప్రశ్నలు ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ బోర్డు మెంబరు ఏదైతే వీళ్ళకి ఈ నిందితులకు సంబంధించి తమిళనాడు ఏ డైరీకి సంబంధించి కూడా ఆ టెండర్ వెనుక టెండర్ రావటానికి అతను వెనుక ఉన్నారన్న కోణంలో కూడా అధికారులు ప్రశ్నలు చేసినట్లుగా తెలుస్తుంది. దీనిపైన అప్పట్లో బోర్డు సభ్యులతో పాటు టీటీడీ అధికారుల ప్రమేయం పైన కూడా ప్రాథమిక ఆధారాలు కూడా సిట్టు బృందం ఈ విచారణలో తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది.
Right.
మొత్తం మీద ఈ ఐదు రోజుల విచారణలో పలు కీలక విషయాలను నిందితుల నుంచి ఈ సిట్టు బృందం రాబట్టినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మొత్తం తొమ్మిది మంది నిందితులను ఇప్పటికే సిట్టు దీంట్లో ఇన్వాల్వ్ చేసినప్పటికీ కూడా నలుగురు నిందితులను మాత్రమే సిట్టు అరెస్ట్ చేయడం జరిగింది. ఇక కీలకమైన మొదటి నిందితుడు ఎవరనేది ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. ప్రస్తుతం రెండో నిందితుల నుంచి మిగతా నిందితులు మొత్తం నలుగురిని మాత్రమే విచారణ చేశారు. త్వరలో మిగిలిన నిందితులను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా సిట్ అధికారులు చెబుతున్నారు. ఈ రోజు తిరిగి ఇది కోర్టుకి ఈ వివరాలని సబ్మిట్ చేసి తర్వాత సబ్ జైలుకు మళ్ళీ తిరిగి ఈ నిందితులను పంపే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ నిందితులు సంబంధించి కూడా తిరుపతి కోర్టులో బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు.
Right.
అవి కూడా రెండు రోజుల క్రితమే హీరింగ్ వచ్చినప్పటికీ కూడా వీళ్ళు ప్రస్తుతం కస్టడీలో ఉన్న కారణంగా వాయిదా పడింది. వీళ్ళ బెయిల్ పిటిషన్ కూడా త్వరలో మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. మరి కోర్టు నిందితులకు బెయిల్ ఇస్తుందా లేదా అనేది చూడాలి. దీనికి అబ్జెక్షన్ ఏ విధంగా సిట్ అధికారులు చెప్తారనేది కూడా చూడాలి. మొత్తం మీద కీలకమైన నలుగురు నిందితులకు సంబంధించి ఈ డైరీ డైరెక్టర్లకు సంబంధించి అయితే విచారణ ముగిసినట్లుగా చెప్పుకోవచ్చు. అయితే ఇంకా మిగతా నిందితులను అరెస్ట్ చేసి వాళ్ళ విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయన్న దానిపైనే ఈ దర్యాప్తు ఆధారపడిందని చెప్పొచ్చు.
Right.
మొత్తం మీద ఒక రెండు మూడు నెలల్లోనే విచారణ పూర్తి చేసి రిపోర్టు సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసే దిశగా సిట్టు బృందం దర్యాప్తు అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఆశ.
Right Varma, thanks for the update.